అందరికీ నమస్తే అండి. ఇక్కడ ఫోటో పెడుతున్నాను చూడండి, సాక్షి యాంకర్ ఈశ్వర్ అన్నమాట. నిజంగా జర్నలిస్ట్ ఎలా అయ్యాడో మాకు అర్థం కావట్లేదు. జర్నలిస్ట్ కాదు, అది బుర్ర కాదు, అది బుర్ర కాదు, అది నోరు కాదు. పూర్తిగా వైసీపీ కార్యకర్త కంటే హీనంగా దిగజారిపోయి జర్నలిజానికి ఒక మచ్చలాంటివాడు. మరి చదువుకొని జర్నలిజం జర్నలిస్ట్ అయ్యాడా లేదంటే కన్నాలు వేసుకుని అయ్యాడా మాకైతే తెలియదు, కానీ జర్నలిస్ట్ అయితే కాదు, ఖచ్చితంగా కాదు. అయితే చంద్రబాబు నాయుడు గారి పైన విషం చిమ్మాలంటే ముందే ఏడుస్తాడు. ఆ ఏడుపు మామూలుగా ఉండదు, భయంకరంగా ఏడుస్తాడు. వైసీపీ కార్యకర్తల కంటే ఘోరంగా ఏడుస్తాడు. కళ్ళంటే నీళ్ళు ఒకటే తక్కువ. అయితే ఎప్పుడూ ఒక పది ప్రశ్నలు అంటే ముందుకు వచ్చేస్తాడు. ఇవాళ కూడా చంద్రబాబు నాయుడు గారు ఇటలీ వెళ్ళారని చెప్పేసి అని ఒక ఫేక్ స్టోరీ ఒకటి అల్లేసాడు. మా నాగార్జున యాదవ్ కూడా ఏదో ఒక స్టోరీ చెప్పుకోవచ్చు, ఆడ పీతబుర్ర ఆడదొక స్టోరీ. సరే ఈయనేం మాట్లాడారో ఒకసారి వినిపిస్తాను చూడండి.
క్వశ్చన్ నెంబర్ వన్, అమెరికా అని చెప్పి ఇటలీ వెళ్ళావు, సైలెంట్ గా సింగపూర్ టూర్ ప్లాన్ చేశావు, అవునా కాదా? నారా ఫ్యామిలీ నిజం చెప్పాలి. క్వశ్చన్ నెంబర్ టూ, సిఐడికి చిక్కకుండా తప్పించుకు తిరుగుతున్న నీ మాజీ పిఏ శ్రీనివాసును కలవబోతున్నావు, అవునా కాదా? నారా ఫ్యామిలీ నిజం చెప్పాలి. Question number three, Jagan London tour ను ఎల్లో మీడియాలో చూపిస్తూ నువ్వు మాత్రం రహస్యంగా దేశం దాటేశావు, అవునా కాదా?
ఈ సోల్లే చెప్పొద్దు అనేది. జగన్ ఎక్కడికైనా వెళ్ళాలంటే కోర్టులో పర్మిషన్ తీసుకోవాలి, కోర్టులో ఒక పిటిషన్ వేసుకోవాలి. కోర్టులో పిటిషన్ వేసిందంటే ఆల్మోస్ట్ దేశం మొత్తం తెలుసుద్ది, మీడియాకి తెలుసుద్ది, వాదోపవాదనలు జరుగుతాయి కాబట్టి వాదనలు జరుగుతాయి కాబట్టి పబ్లిక్గా బయటికి తెలుసుద్ది. ఓహో జగన్ బయటికి వెళ్ళాలనుకుంటున్నాడరా, బయటికి వెళ్తాడంట, సిబిఐ పర్మిషన్ కూడా వెళ్ళిన అయినా అని చెప్పేసి ఊరికే పంపించేయదు. నీ డీటెయిల్స్ నీ నెంబర్లో మళ్ళీ నువ్వు ఎప్పుడు తిరిగి సత్తావు ఇక్కడికి తిరిగి అన్ని డీటెయిల్స్ మళ్ళీ అక్కడ ఇవ్వాలా. అదొక పెద్ద న్యూస్ మాట. ఆర్థిక నేరస్తుడికి విదేశాలకి వెళ్ళడానికి పర్మిషన్ ఇచ్చిందంటే అదొక పెద్ద న్యూసు. అది మనం ప్రచారం చేసినా చేయకపోయినా పెద్ద వార్తే అది. ప్రజల సొమ్ము దోచేసేట్రా ఇన్ని వేల కోట్ల రూపాయలు విదేశాల్లో ఎంజాయ్ చేయడానికి వెళ్తాడంట, కోర్టులో పర్మిషన్ అడుగుతున్నాడు ఇప్పుడు, అది ఖచ్చితంగా వార్తే. చంద్రబాబు నాయుడు గారి పైన అలాంటి కేసులు లేవు, ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకోవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారి పాస్పోర్ట్ చంద్రబాబు నాయుడు గారి దగ్గరే ఉంటుంది. ఆయన ఇవాళ ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే పొద్దున్న టికెట్ తీసుకుని వెళ్ళిపోతాడు ఆయన. రేపు పొద్దున ఎక్కడికైనా వెళ్ళాలనుకో, నేను రాత్రి టికెట్ తీసుకుని పొద్దునకి వెళ్ళిపోవచ్చు ఆయన. ఆయన పాస్పోర్ట్ ఎప్పుడు ఆయన జేబులోనే ఉంటుంది, కోర్టులో ఉండదు. దిక్కుమాలి సన్నాసి, నువ్వు జర్నలిస్టువి, ఏ విధంగా జర్నలిస్ట్ అయిపోయావు మాకు అర్థం కావట్లా. అందులో అత్యంత రహస్యంగా వెళ్ళిపోవడానికి ఏముంది? Family trip. Family trip కూడా భజన చేసుకుంటారా? ఫ్యామిలీ ట్రిప్పు కూడా ఎయిర్పోర్ట్కి ఒక వంద మంది నాయకులు రండి, లేదంటే ఒక వెయ్యి మంది కార్యకర్తలు రండి, రాష్ట్రంలో ఉన్న మొత్తం మీడియా మొత్తం ఎయిర్పోర్ట్లో ఉండండి, నేను నా కుటుంబ సభ్యులు తీసుకుని వేరే దేశం వెళ్తున్నాను, మీరు అంతా కవర్ చేయండి, రాష్ట్ర ప్రజలకు తెలియజేయండి అని చెప్పుకుంటారా? అని జగన్మోహన్ రెడ్డి ప్రచారం వేరే ఉంటుందిలే, అది free free publicity. Jaganmohan Reddy చెప్పినా చెప్పకపోయినా ఖచ్చితంగా అది వార్తే.
అడుక్కుంటున్నాడు కాబట్టి. చంద్రబాబు నాయుడు గారికి ఆ పరిస్థితి లేదు. ఇంక ఇటలీ వెళ్ళాడా, అమెరికా వెళ్ళాడా, జర్మనీ వెళ్ళాడా, సింగపూర్ వెళ్ళాడా, మీకెందుకు అది? ఆయన ఇష్టం అది. మనకి కట్టుకథలు అల్లేసినంత ఈజీ కాదు కదా. మాట్లాడితే ఆర్థిక లావాదేవీలు అంటారు, రెండు వేల కోట్ల రూపాయల స్కామ్ అంటారు. మరి జగన్మోహన్ రెడ్డి దేనికి వెళ్ళాడు అంటే దానికి సమాధానాలు చెప్పరు. సంవత్సరానికి ఒకసారి లండన్ ఎందుకు వెళ్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అంటే దానికి సమాధానం ఉండదు. ఈ వీటి కోసమేనా? మేము కూడా ఒక స్టోరీ వెళ్ళవచ్చు, వేల కోట్ల రూపాయలు తరలించేసేటారు లండన్కి, అందుకే సంవత్సరానికి ఒకసారి వెళ్ళి చూసుకుని వస్తున్నారు అక్కడికి వెళ్ళి అని చెప్పేసి అని. జర్నలిజం విలువలు దిగజార్చేమాకండి. మరి రోతగా పచ్చిగా మా నోటుకు వచ్చింది ఆ పది ప్రశ్నలు ఎందుకు ఎత్తావు నీకే అర్థం కాదు. ఆ పది ప్రశ్నలు అన్నీ ఒకటే. అసలు ఫస్ట్ నీకెందుకు చెప్పాలో మాకు అర్థం కావట్లా. కొద్దిగా బుర్ర పెట్టి ఆలోచించు. ఫ్యామిలీ ట్రిప్ జగన్మోహన్ రెడ్డిది ఫ్యామిలీ ట్రిప్పే ఎందుకు రచ్చ అయిందంటే కోర్టులో అడుక్కున్నాడు కాబట్టి, వార్త బయటకు వచ్చింది కాబట్టి వార్త అయింది. అది ఇప్పటి నుంచి కాదు, ఇరవై రోజుల ముందు నుంచి వార్త అది, అవునా కదా? మీరు కూడా వేసుకున్నారు డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి విదేశాలకు వెళ్తున్నాడని చెప్పేసి సాక్షిలోనే వచ్చింది, ఎందులోనే రాలేదు, సాక్షిలోనే వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ఇష్టం, ఆయనపై ఆయన ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకోవాల్సింది వెళ్ళాలనుకుంటాడు వెళ్తాడు ఆయన. కట్టుకథలు అల్లేయాలంటే తెలియకుండా వెళ్ళిపోయాడు, రహస్యంగా వెళ్ళిపోయాడు. కేసులు ఉన్నాయా, పాడు ఉన్నాయా, ఆర్థిక నేరస్తులా ఏమైనా కాదు. చంద్రబాబు నాయుడు గారు ఏమీ ప్రజల సొమ్ము దోసేలా జగన్మోహన్ రెడ్డి లాగా. ఆయన పైన ఏమి ఈడీ సిబిఐ కేసులు ఏమీ లేవు, ఆయన ఏం బెయిల్ పైన ఏమీ లేడు. రాష్ట్ర ప్రభుత్వం పెట్టింది కావాలని ఏదో స్కిల్ డెవలప్మెంట్ కేసు అని ఏదో ఒకటి పెట్టావు, అది కూడా కక్ష సాధింపే, అది అది కూడా రాజకీయాల్లో భాగంగా పెట్టిన కేసు అది, అది రాష్ట్ర ప్రభుత్వం పెట్టింది. సరే దాని సంగతి తర్వాత తేలుతారు ఖచ్చితంగా. అది నిజంగా అవినీతి జరిగిందా జరగలేదని తర్వాత రానున్న రోజులు తేలుద్ది, కోర్టులో ఉంది కాబట్టి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ బెయిల్ పైన ఉన్నాడు కదా, ఆల్రెడీ నలభై మూడు వేల కోట్ల రూపాయలు ఈడీ జప్తు చేసింది కదా, మరి దాని గురించి ఎందుకు ప్రస్తావించారు అంటే ప్రస్తావించరు. గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు తనుకున్నట్టు వీళ్ళు వేసియే కన్నారు, వీళ్ళు బుద్ధులే కన్నాలు వేసే బుద్ధులు అంటే ఆ బుద్ధులు అందరికీ రుద్దేసే ప్రయత్నం చేస్తారన్నమాట. కొద్దిగా జర్నలిస్టు కదా, మరీ వైసీపీ కార్యకర్తగా మాట్లాడమాకండి, మీకు చాలా చండాలంగా ఉంటుంది. మాట్లాడితే మీరు ఎందుకు వెళ్ళలేదు, ఒట్టేసి చెప్పండి, మీరు అదేసి చెప్పండి, ఈ ఒట్లేయడం ఏంటో చిన్నపిల్లలు నాకు అర్థం కావట్లా. జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీ ఎప్పుడైనా నిజం చెప్పుద్దా? కుటుంబం గురించి మాట్లాడుకుంటే జగన్మోహన్ రెడ్డి కుటుంబం అసలు కుటుంబమే కాదు. తల్లో దిక్కు, చెల్లో దిక్కు, కొడుకో దిక్కు. జగన్మోహన్ రెడ్డిని సొంత తల్లి చెల్లే నమ్మరు. మీరు మాత్రం భుజాన్ని ఎత్తుకుని మోసేస్తాను, మోయొచ్చు తప్పులేదు, యజమాని కాబట్టి జీతం ఇస్తున్నాడు కాబట్టి మోయడంలో తప్పులే, నేను కాదనట్లా. అయితే చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీ ట్రిప్ని రాష్ట్ర ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఏముంది అంటున్నా. మరి అలాంటి ఏబిఎన్ కానీ లేదంటే టీవీ ఫైవ్ కానీ ఈనాడులో కానీ జగన్మోహన్ రెడ్డిది ఆ ప్రచారం చేశారు కదా అంటే అది కోర్టు పరిధి, కోర్టులో పర్మిషన్ వచ్చింది కాబట్టి, ఆర్థిక నేరస్తుడు కాబట్టి, ఒక ఆర్థిక నేరస్తుడు దేశం దాటి వెళ్ళడానికి కోర్టులో పర్మిషన్ అడుక్కున్నారా అనే వార్త, అది కూడా ముఖ్యమంత్రిగా ఉండి.
మన మన తెలుగు మీడియాలోనే కాదు, నేషనల్ మీడియాలో కూడా వచ్చింది. మనం చూసి తగలడం అంతే. కాకపోతే ఈ పత్తి వ్యాపారం మాటలు, ఈ చిరాగ్గా ఇది బోదుగుట్లంట ఉచ్చలో చేపలు పట్టుకుంటారు కదా, అలాంటి విశ్లేషణ చేయమాక. తలాతోకాలైన విశ్లేషణ ఎందుకు చేస్తావో అర్థం కాదు. ఆ పది ప్రశ్నలు ఎందుకు వేస్తావో అర్థం కాదు. ఆ ఎవడిస్తాడో కూడా మాకు అర్థం కాదు. పది ప్రశ్నల వల్ల ఎవరికీ ఉపయోగం ఉండదు. ఎవరికైనా ఉపయోగం ఉంటుందా? మీకే ఉపయోగం ఉండదు వాటి వల్ల. కట్టుకథలు చెప్పుకుంటే ఏమొచ్చింది మనకు అర్థం కావట్లా. వీడు ఒక జర్నలిస్ట్ అనుకోవాలి అంతే. అంతే, మనం ఒక కొమ్ము కాస్త జర్నలిస్ట్గా చాలా చలామణి అయిపోవాలి. కంగారు పడ మాకు. నువ్వు చేసిన వ్యాఖ్యలు, నువ్వు చేసిన విశ్లేషణ, నువ్వు చేసే వ్యక్తిగతంగా అంటే జర్నలిజం ముసుగులో వ్యక్తిగతంగా ఏ విధమైన విమర్శలు చేస్తావో అందరికీ తెలిసిందే. చర్యకు ప్రతిచర్య ఖచ్చితంగా ఉంటుంది. దాన్ని మనం ఎదుర్కోవాలి. ఎదుర్కొని ఇది ఉండాలి మనకి. అప్పుడే ఆవేశపడిపోతే ఎలా? రేపన్న రోజు ఒకటి ఉంటుంది, గుర్తుపెట్టుకో బాగా. తొక్క తీసి చేతిలో పెడతారు. ఆ రోజు తొక్క తీసి చేతిలో పెడతారు. మనం ఇవాళ వాగినంతగా, ఇవాళ మురిగినంతగా కట్టుకథలు అల్లేసి ఒక ఆరోపణ తీసుకొచ్చి నెత్తి మీద వేసేస్తే అంత అయిపోద్ది సినిమా ఏది కూడా. చించి ఆరబెడతారు అవతల పక్కన. అంత ఈజీగా ఉంటుంది అనుకుంటున్నావా? అంత తేలిగ్గా వదిలేస్తారు అనుకుంటున్నావా? ఎవరిని వదిలేసేది? ప్రతి ఒక్కడికి ఇది ఒక అలవాటు అయిపోయింది అంతే. ప్రతిసారి ఏదో ఒక కట్టుకథ, ప్రతిసారి ఏదో ఒక కట్టుకథ. చెప్పేటప్పుడు మనం అబద్ధం చెప్తున్నాము, జర్నలిజం అని చెప్పి జర్నలిజం ముసుగులో అబద్ధం చెప్తున్నాము. ఇది కరెక్ట్ అయిన విధానం కాదు, కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మీకైనా అనిపించాలి కదా. సాక్షిలో పనిచేసేవాడు ఎవడికి కూడా ఆ విలువలు, విశ్వసనీయత, బొక్క బోసనం లాంటివి ఎవ్వడికి ఉండవు. కట్టుకథ, ఒక కట్టుకథ మాత్రం అల్లేస్తారు అంతే. అవి ఎందుకు మాట్లాడతారో ఎందుకు చెప్తారో కూడా అర్థం కాని ఆ విశ్లేషణలు అవన్నీ కూడా.